Montha ఎఫెక్ట్తో పూర్తిగా దెబ్బతింది హైదరాబాద్ శ్రీశైలం ప్రధాన రహదారి. ఇక పూర్తిగా రాకపోకలు అక్కడ నిలిచిపోయాయి. ఆ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఉప్పునుంతల మండలం లత్తిపూర్ గ్రామం డిండి ప్రాజెక్టుకి భారీగా వరద నీరు వచ్చి చేరుతోంది. అలుగుపోస్తోంది డిండి ప్రాజెక్ట్. వరద ప్రవాహానికి హైదరాబాద్ శ్రీశైలం రహదారికి భారీ డ్యామేజ్ ఏర్పడింది. వరద ఉధృతికి తెగిపోయి అతలాకుతలమైపోయింది ప్రధాన రహదారి. దీంతో ప్రత్యామ్నాయ మార్గాల్ని పోలీసులు సూచిస్తున్నారు ప్రయాణికులకు, భక్తులకు. వారు ఆ మార్గాల ద్వారానే వెళ్తున్నారు. మనం దానికి సంబంధించిన క్లియర్ విజువల్స్ మనం చూస్తున్నాం. హైదరాబాద్ శ్రీశైలం రహదారి మోంథా తుఫాన్ దెబ్బకి, ఆ భారీ వర్షాల ధాటికి పూర్తిగా డ్యామేజ్ అయిపోయింది. సో కొద్ది దూరం దాకా అది తెగిపోయింది. అక్కడ నుంచి ఇక రాకపోకలు స్తంభించిపోయాయి. దీంతో వెంటనే పోలీసులు శ్రీశైలం రూట్కు వెళ్లే ఆ ప్రయాణికులు కావచ్చు, భక్తులకు కావచ్చు, ఆల్టర్నేట్ రూట్స్ చూపిస్తున్నారు. వరద ఉధృతికి తెగిపోయి అతలాకుతలమైపోయింది ప్రధాన రహదారి.
పెళ్ళి పోవాలి, పైప్ పట్టుకుని పోరా అంటే వీడు.
మనం చూస్తున్నాం ఇది హైదరాబాద్ శ్రీశైలం ప్రధాన రహదారి ఓ పక్క పూర్తిగా కొట్టుకుపోయింది. ఒకసారి చూడండి, ఈ ప్లేస్లో అయితే వాళ్ళు నిలిచిన ప్లేస్లో అయితే రోడ్డు అసలు అక్కడ లేదు. సో ఒక ఎయిటీ పర్సెంట్ దాకా పక్కకంతా కోతకు గురైపోయింది. ఇక ఆ దారిలో ఒక బైక్ మాత్రమే వెళ్ళగలిగేంత స్పేస్ ఉంది. కొన్ని చోట్ల అయితే పూర్తిగా తెగిపోయింది మనం చూస్తున్నాం. సో పూర్తిగా ఇక్కడ రాకపోకలు నిలిచిపోయాయి. ఎస్, ఆ డ్యామేజ్ మనకి ఎంత కనిపిస్తుంది. సో రోడ్డు పూర్తిగా తెగిపోయింది, అసలు కూలిపోయింది కూడా. అసలు అటు నుంచి ఇటు కానీ ఇటు నుంచి అటు కానీ రాకపోకలు వెళ్ళడానికి అస్సలు వీలు లేకుండా ఉంది పరిస్థితి. ఇది ప్రధాన రహదారి, హైదరాబాద్ నుంచి శ్రీశైలం వెళ్ళే ప్రధాన రహదారి. ఇప్పుడు వర్షం తగ్గింది కాబట్టి ఆ ఎండలో విజువల్స్ మనం చూస్తున్నాం. ఎస్, డ్రోన్ విజువల్స్ మనం చూస్తున్నాం. అక్కడ బ్రిడ్జ్ ఎలా ఉంది అనేది. సో అక్కడే ఆ వర్షం ధాటికి, వరద ధాటికి ఆ బ్రిడ్జ్ పూర్తిగా తెగిపోయింది. రోడ్డు మొత్తం కొట్టుకుపోయింది. జస్ట్ ఏదో ఒక ఫైవ్ పర్సెంట్ ఉంది అంతే. సో దాని మీద నుంచి కనీసం బైక్ కూడా వెళ్ళలేని పరిస్థితి. ఒక్కసారి అక్కడ మనం చూస్తే ఆ వరద నీరు ఎట్లా ప్రవహిస్తూ వస్తుందో చూద్దాం. ఆ ధాటి ఇంకా లక్కీలీ ఇప్పుడు వర్షం లేదు, కానీ వరద నీళ్లు ఏ రేంజ్లో ఉన్నాయో ఒకసారి చూడండి. పూర్తిగా బ్రిడ్జ్ దాకా సో ఆ టోటల్ లెవెల్ వచ్చేస్తున్నాయి. అక్కడే అందరూ ఉండి చూస్తున్నారు. దానికి కొద్ది దూరంలోనే ఆ పక్కనే ఆ రోడ్డు తెగిపోయింది. దీంతో రాకపోకలు పూర్తిగా ఆగిపోయాయి శ్రీశైలానికి హైదరాబాద్కి మధ్య సంబంధించిన ప్రధాన రహదారికి. అయితే పక్కనే ఆల్టర్నేట్ వేస్ ఉన్నాయి కాబట్టి సో అక్కడ నుంచి పల్లెటూరుల నుంచి వెళ్ళి మళ్ళీ ఇక్కడ ఈ రోడ్డు చేరుకోవాలని పోలీసులు ప్రయాణికులకు, భక్తులకు సూచిస్తున్నారు. కానీ ఒక్కసారి ఆ బ్రిడ్జ్ లెవెల్ దగ్గర వచ్చిన వాటర్ని చూడండి, ఎగిసి పడుతున్నాయి. ఒక సముద్ర పలల్లాగా ఎగిసిపడే దృశ్యం మనం చూస్తున్నాం. అంటే ఇంకా గట్టి వర్షం పడితే, ఇవాళ ఏమైనా భారీ వర్షం పడితే మాత్రం చాలా పెద్ద ప్రమాదమే ముంచుకొచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే కరెక్ట్గా బ్రిడ్జ్ లెవెల్ దాకా ఆ నీళ్లు పొంగుతూ మనకు కనిపిస్తున్నాయి. దీంతో రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి హైదరాబాద్ టు శ్రీశైలం హైవే పైన.